గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ చిల్లీస్ వద్ద టీడీపీ శ్రేణులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ పట్ల మాజీ మంత్రి అంబటి రాంబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు వద్ద ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ పట్ల అభ్యంతరం వ్యక్తం చేసిన మాజీ మంత్రి అంబటి రాంబాబు, వైసీపీ పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అతి పవిత్రమైన లడ్డు ప్రసాదంలో పశువుల కొవ్వు కలిసిందని మాట్లాడిన కూటమి ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాలతో విచారణ జరిపి సిట్టు లడ్డు ప్రసాదంలో పశువుల కొవ్వు కలవలేదని స్పష్టం చేసిన నేపథ్యంలో లడ్డు ప్రసాదంలో కెమికల్ ద్రవం కలిసిందంటూ కూటమి ప్రభుత్వం కొత్త పాట అందుకోవటం దుర్మార్గమని మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు. శుక్రవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ చిల్లీస్ వద్ద ఎన్టీ రామారావు విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని అంబటి రాంబాబు తీవ్రంగా తప్పుపట్టారు. ఫ్లెక్సీను 24 గంటల్లో తొలగించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తానే స్వయంగా ఫ్లెక్సీని తొలగిస్తానని హెచ్చరించారు.
ఇదే కాదు, పామాయిల్ కెమికల్ కలిపిన ద్రవం అది పూర్తి కాలంలో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, కొండా గారి బొమ్మ, కుమారెడ్డి గారి బొమ్మ వేసి ఒక అసహ్యంగా వచ్చి మేము వచ్చేయచ్చు, ఇది చించేయని కూడా వచ్చు. కానీ అది మంచి పద్ధతి కాదని ఇలాంటి దుష్ప్రచారం చేయటాన్ని ఖండిస్తున్నాం. తక్షణమే వితిన్ 24 అవర్స్లో ఈ దుష్ప్రచారపు చేస్తున్నటువంటి ఫ్లెక్సీని తొలగించకపోతే, పోలీస్ వారు యాక్షన్ తీసుకోకపోతే నేనే వచ్చి చించేస్తా. దీనిలో ఏ విధమైన సందేహం లేదు. ఇది తప్పుడు ప్రచారం. చంద్రబాబు చెప్పింది పంది కొవ్వు అన్నాడు, జంతువుల కొవ్వు అన్నాడు. అది కలవలేదని సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది. సిగ్గు లేకోకుండా ఈ విధమైన ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తే చూస్తూ సహిస్తూ ఊరుకోలేమని మనవి చేస్తున్నాను. ఇవాళ మేమందరం వచ్చాం, ఎవరు లేరు, చించేసిన ఎవడు అడిగేవాడు లేడు. కానీ అది మంచి పద్ధతి కాదనే ఉద్దేశంతో వాళ్ళకి చెప్తున్నాం, మర్యాదగా రాజకీయాలు రాజకీయాలుగా చేయండి, రాజకీయాలు ధర్మంగా చేయండి, అంతే తప్ప పవర్ ఉంది, అధికారం ఉంది, పోలీసులు ఉన్నారని, ఫ్లెక్సీలు ఉన్నాయని ఇష్టం వచ్చినట్టుగా ఫ్లెక్సీలు కడితే అది తప్పు, అది మంచి సాంప్రదాయం కాదు. ఆ సాంప్రదాయానికి తెలుగుదేశం వాళ్ళు పులి స్టాప్ పెట్టకపోతే అనుభవిస్తారు. డైరెక్ట్గా వచ్చి ఇంచేస్తాం, దానిలో ఏ విధమైన సందేహం లేదు. ఎన్నాళ్ళు కాపలా కాసుకున్నా కూడా ఆ విషయాన్ని చెప్పి వాళ్ళకి కనువిప్పు కలిగించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. చంద్రబాబుకి ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకొని క్షమాపణ చెప్పాలి. పంది కొవ్వు, పశువు కొవ్వు కలిసిందని ప్రచారం చేసిన దుర్మార్గపు ఆలోచనకి ఇప్పటికైనా ఆపాలని కోరుకుంటున్నాం.